జై దగ్గరికి వచ్చి, ఏవండి నేను ఒక రెండు రోజుల పాటు మా అక్కను మన ఇంటికి తీసుకొద్దాం అనుకుంటున్నాను అని అంటూ ఉంటే, సరే నేను ఈ విషయం గురించి ఆలోచిస్తాను అని చెప్పి జై జానుకి చెబుతాడు. ఆ తర్వాత జై సిద్ధుకి ఫోన్ చేస్తాడు. ఒక అమ్మాయి మెడలో తాళి కట్టి ఆ విషయం మీడియా ముందు చెప్పేస్తే సరిపోతుంది అనుకుంటున్నావా అని చెప్పి జై అంటూ ఉంటాడు. ఇక దాంతో సిద్ధు ఏం జరిగిందని అడుగుతూ ఉంటే అప్పుడు జై, నువ్వు తులసి గారి మెడలో తాళి కట్టావు, మరి పెళ్లి జరిగిపోయిన తర్వాత తనని ఇంకా అత్తారింటికి తీసుకువెళ్లకుండా ఏం చేస్తున్నావని అంటూ ఉంటే, నేను కూడా దానికోసమే వెయిట్ చేస్తున్నాను అని సిద్ధు అంటూ ఉంటాడు. మరోపక్క తులసి ఇంట్లో కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు జై కావాలని సిద్ధుని రెచ్చగొడుతూ, త్వరగా తులసి గారిని మీ ఇంటికి తీసుకొచ్చే ఏర్పాట్లు చెయ్యి, నువ్వు కనుక ఆ ఏర్పాట్లు చెయ్యకపోతే మా ఆవిడ తులసి గారిని మా ఇంటికి తీసుకొచ్చేలాగా ఉంది. అయినా ఒక అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకొని దూరంగా ఎలా ఉంటున్నావో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి జై మరింత సిద్ధుని రెచ్చగొడుతూ ఉంటాడు. ఇక దాంతో సిద్ధు ఇప్పుడే వెళ్ళి తులసిని మా ఇంటికి తీసుకువస్తాను అని చెప్పి బైక్ మీద తులసిని తీసుకురావడం కోసం అని చెప్పి వెళ్తూ ఉంటాడు. మరి మొత్తానికి సిద్ధు అయితే తులసిని తన ఇంటికి తీసుకొచ్చేసే ప్లాన్లో ఉన్నాడు. మరి తులసి సిద్ధుతో పాటు మెట్టిని ఇంట్లో అడుగు పెడుతుందా, ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.